Hi friends, welcome to my live. మీరు వచ్చేసేసి టైటిల్ చూసే ఉంటారు, బాడుగకి అయితే రెంట్కి అయితే జ్యువెలరీ అండి. నిన్న యాక్చువల్గా వచ్చేసేసి నేనైతే ఈ మోడల్ వచ్చేసేసి రెంట్కి ఇస్తున్నాము జ్యువెలరీ ఈ మోడల్స్వి అని అయితే చూపించాను. బట్ వచ్చేసేసి నిన్న చిత్తూరు నుంచి అయితే ఒక కస్టమర్ వచ్చేసి దీన్ని బుక్ చేసుకున్నారు. బట్ వాళ్ళు వచ్చేసేసి మేడం ఒక్కసారి వచ్చేసేసి ఇంకొకసారి పాలిష్ అనేది క్లియర్గా చూపించండి అని అయితే అడిగారనమాట. సో అందువల్ల వచ్చేసేసి సరేనండి రేపటి లైవ్లో చూపిస్తానని అయితే చెప్పాను. సో మీలో ఎవరైనా కానీ వచ్చేసేసి రెంటల్ జ్యువెలరీ బుక్ చేసుకోవాలి అని అనుకుంటే మీరు double seven eight zero seven two eight two five zero అనే నెంబర్కి అయితే మీరు వాట్సాప్ అయితే చేసేయండి. సో మీరు రెంట్ జ్యువెలరీని అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి అయితే ఉంటాయండి మా దగ్గర వచ్చేసేసి. ఏ మోడల్కి ఆ మోడల్ ప్రైస్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసేసి చాలా చాలా హెవీ చౌకర్ అండి. ఫ్రంట్ సైడ్ మొత్తం కూడా మీకు జీజే పాలిష్ అయితే వస్తుంది. ఫ్రంట్ అంతా జీజే పాలిషే ఉంటుంది యాక్చువల్గా.
ఈ మోడల్ గురించి చెప్తున్నాను నేను పర్టికులర్గా. స్టోన్స్ కూడా ఎక్కడ అయితే ఊడిపోలేదు చూడండి. సో రెంట్కి చాలా చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. ఎవరైనా కావాలి అనుకుంటే ఆన్లైన్లో కూడా అయితే బుక్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రంట్ సైడ్ అయితే ఇట్లా ఉంటుంది. స్టోన్ క్వాలిటీ కానీ పాలిష్ కానీ మొత్తం మీకు వచ్చేసి మిడిల్లో వచ్చేసేసి ఒకే ఒక మెరూన్ కలర్ స్టోన్ అనేది ఉంటుంది. కింద వచ్చేసేసి ఒక డాలర్ ఉంటుంది. డాలర్ కూడా వచ్చేసి సేమ్ అదే కలర్ స్టోన్ అయితే ఉంటుంది. ఇట్లా ఉంటుంది మొత్తం అంతా. కింద పర్ల్స్ మాత్రమే ఉంటాయి హ్యాంగింగ్స్. వెయిట్ కూడా అయితే పెద్ద వెయిట్ అయితే ఉండదు, నార్మల్ వెయిట్లో. అండ్ బ్యాక్ సైడ్ పాలిష్ విషయానికి వస్తే మాత్రం వచ్చేసేసి బ్యాక్ సైడ్ మొత్తం వచ్చేసేసి గోల్డ్ పాలిష్ అయితే ఉంటుంది బ్యాక్ సైడ్. సో మ్యారేజెస్కి యూస్ చేసినప్పుడు వచ్చేసేసి దాదాపుగా అయితే పసుపు, వాటరు ఇట్లాంటివన్నీ తగులుతూ ఉంటాయి. పర్ఫ్యూమ్స్ కావచ్చు, ఇట్లాంటివన్నీ అయితే తగులుతూ ఉంటాయి. బట్ అక్కడక్కడ కలర్ ఫేడ్ అవ్వడం అనేది అది ప్రతి ఒక్క బ్రైడల్ ఫంక్షన్కి వెళ్ళిన సెట్ ప్రతి ఒక్కటి కూడా అలానే అవుతూ ఉంటుంది. సో మీరు వచ్చేసేసి కలర్ పోయినందుకు ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారా అనేది ఎవరైనా అనుకోవచ్చు. లేదండి, అలా అయితే ఛార్జ్ అయితే చేయము. మీరు ఏదైనా విరిగిపోయి ఇస్తే తప్పనిచ్చి మిగతా వచ్చేసేసి కలర్ ఫేడ్ అయినా దానికి వచ్చేసేసి ఎలాంటి ఛార్జెస్ అనేవి ఉండవు. దాదాపుగా అయితే మేము ముందే చెప్తాము, కొంచెం కేర్ఫుల్గా అయితే ఉండండి, ఎలా పడితే అలా యూజ్ చేయొద్దు, వాటర్లో వచ్చేసేసి తడపకండి అని అయితే చెప్తాం. బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే వాటర్ అనేవి తగులుతూ ఉంటాయి. సో దానికైతే ఎవరైతే ఏం చేయలేం కదా. సో ఇది చౌకర్, ఇది జీజే పాలిష్, ఫ్రంట్ జీజే పాలిష్లో వస్తుంది, బ్యాక్ వచ్చేసేసి గోల్డ్ పాలిష్లో వస్తుందండి. సో ఇది నేనైతే చిత్తూరు నుంచి అయితే బుక్ చేసుకున్నారు ఒకరు, ఇంకొక త్రీ డేస్లో కావాలి అని చెప్పారు. ఎక్కడి నుంచైనా మీరు బుక్ చేసుకోవచ్చండి. ఎక్కడి నుంచి మీరు బుక్ చేసుకున్నా కూడా మీ సెట్ అయితే మీకు రీచ్ అవుతుంది. నేను అందుకేను లైవ్ పెట్టినప్పుడు వచ్చేసేసి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వచ్చేసేసి కింద కమెంట్స్లో అడగండి అని అయితే చెప్తూ ఉంటాను. ఎందుకంటే లైవ్ చేసి లైవ్ చూసి బుక్ చేసుకునే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు ఇట్లాంటి సెట్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ వచ్చేసేసి నేను నిన్న బ్యాక్ సైడ్ అయితే చూపించలేదు మీకు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా స్క్రూ బ్యాక్లో కాకుండా వచ్చేసి ఇట్లా వస్తుందన్నమాట. ఈ స్క్రూ చూపిస్తాను చూడండి, నేను తిప్పి పుష్ బ్యాక్ కాకుండా ఇట్లా వస్తుందన్నమాట స్క్రూ.
బెస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్స్కి మాత్రం ఇట్లా స్క్రూ బ్యాక్ అనేది ఇస్తారు యాక్చువల్గా. ఇదిగోండి ఇట్లా అనమాట స్క్రూ. ఇది ఈ స్క్రూ బ్యాక్ తోటి పెట్టేసుకోవడమే. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. R Beauty Zone and imitation jewellery Nellore అయితే ఉంటుంది. నెల్లూరుకి అయితే ఎలాంటి ఆర్డర్స్ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. మండే రోజు నుంచి beauty services and beauty products sales కూడా అయితే మండే రోజు నుంచి అయితే ఉంటాయి. మీరు ఎవరైనా స్టోర్ విజిట్ చేయాలనుకుంటే హ్యాపీగా వచ్చి అయితే విజిట్ చేసేయచ్చు. సో స్క్రూ బ్యాక్లో అయితే మీకు ఇయర్ రింగ్స్ అయితే ఇట్లా వస్తాయి. ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసేసి మీకు సేమ్ చోకర్ ఉన్నట్టే ఉంటాయి ఇయర్ రింగ్స్ కూడాను. శివ గారు హాయ్ అండి. ఇట్లా ఉంటాయి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నవి కాదు పెద్దవి కాదనమాట, మీడియం సైజులో మీ శారీ అండ్ జ్యువెలరీకి తగ్గట్టు ఇయర్ రింగ్స్ అయితే ఉంటాయి. అండ్ బ్యాక్ సైడ్ ఇదైతే పాలిష్ ఇట్లా ఉంటాయి. ఇయర్ రింగ్స్, చోకరు, లాంగ్ హారం అండ్ వడ్డానం అయితే వస్తాయండి. ఇవి జీజే పాలిష్ కాబట్టి ఈ పాలిష్కి తగ్గట్టే వచ్చేసేసి ప్రైస్ అనేది ఉంటుంది. రాజేశ్వరి గారు హాయ్ అండి. సో ఇవి ఇదైతే మాంగ్ టిక్కా ఇలా వస్తుంది. పాపిట బొట్టు అంటారు కదా, ఇంకా చెప్పాలంటే అది ఇలా అయితే వస్తుంది అది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసేసి ఇట్లా ఉంటుంది. రెంట్కి జ్యువెలరీ బుక్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు మాత్రం వచ్చేసేసి మీకు అసలు ఏ టైప్ జ్యువెలరీ కావాలి అన్న దాన్ని వచ్చేసేసి ఒక్కసారి మీ దగ్గర ఏదైనా రెఫరెన్స్ పిక్ ఉన్నా పెట్టారంటే ఒకవేళ సేమ్ మోడల్ ఉన్నా అయితే ఇస్తాం మేము రెంట్కి. లేదు మా దగ్గర ఉన్నాయో తీసుకోవాలంటే మా దగ్గర వచ్చేసేసి మ్యాక్సిమం ఫైవ్ నుంచి సిక్స్ మోడల్స్ మాత్రమే అయితే పెట్టాము రెంటల్కి మాత్రం మేము. సో మీరు అవి మాత్రమే అయితే బుక్ చేసుకోవాల్సి వస్తుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి అయితే ఉంటుందండి స్టార్టింగ్. అది మీరు సెలెక్ట్ చేసుకునే మోడల్ని బట్టి అయితే ఉంటుంది ఇంకా చెప్పాలంటే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసేసి ఇన్ చోకర్ చూసారు కదా ఇందాక, ఇప్పుడు వచ్చేసేసి ఇది లాంగ్ లెంత్ హారం అండి. కింద డాలర్ వచ్చేసేసి కొంచెం అంత హెవీగా కాదు, అలాగని చెప్పి అంత లైట్గా కాదు, మీడియంగా అయితే ఉంటుంది కింద డాలరు. నైట్ టైం బ్రైడల్స్కి మాత్రం వచ్చేసేసి బెస్ట్ చాయిస్ అండి ఇది. పైన కూడా అయితే చూసారు, ఇంకా ఎక్కడ కూడాను ఎలాంటి హ్యాంగింగ్స్ అనేవి లేకుండా సింప్లీ సూపర్గా ఉంటుంది. మాత్రమే డాలర్కి అయితే మీకు హ్యాంగింగ్స్ అనేవి వస్తాయి, పర్ల్స్ సింప్లీ సూపర్ లుక్లో ఉంటుంది యాక్చువల్గా చెప్పాలంటే. ఈ లుక్లో వచ్చేసేసి మీరు లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రం వచ్చేసేసి ఈ బ్రైడల్ సెట్స్ ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకి వచ్చేసేసి మేమైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే కన్సెషన్ అనేది ఇచ్చేస్తున్నాము లైవ్లో చూసి బుక్ చేసుకున్న వాళ్ళకి. సో ఇలా ఉంటుంది. సో ఇది అండ్ బ్యాక్ సైడ్ కూడా వచ్చేసేసి పాలిష్ ఇలా ఉంటుంది. ఎన్నిసార్లు వాడినా కూడా పాలిష్ అనేది పోతుంది, బట్ వచ్చేసేసి లైట్గా అంత హెవీగా అయితే పోదు. బట్ మేమైతే కస్టమర్కి చెప్పాల్సిన జాగ్రత్తలు అయితే చెప్తాము. బట్ కొన్ని కొన్నిసార్లు వచ్చేసేసి అన్ఎక్స్పెక్టెడ్గా అయితే అలా జరిగిపోతూ ఉంటుంది. బట్ దానికైతే ఎవరు ఏం చేయలేం కదా, కస్టమర్ని వచ్చేసేసి దానివల్ల వచ్చేసేసి ఏమన్నా మాట్లాడడం ఇట్లాంటివి అయితే ఏమీ ఉండవండి. ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయినప్పుడు ఎవరు కూడా అయితే ఏమి చేయలేరు. జాగ్రత్తగా తీసుకోరండి తీసుకెళ్ళినప్పుడు అని అయితే మేము చెప్తాము. లైవ్లో ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చేసేసి లైవ్ని అయితే లైక్ చేయండి. నిన్న బుక్ చేసుకున్న వాళ్ళు ఏమన్నారంటే ఇంకొంచెం లైవ్లో వచ్చేసేసి క్లారిటీగా చూపించండి, క్లారిటీగా చూపిస్తే అందరికైతే అర్థమవుతుందని చెప్పారు. బట్ అందుకే ఇంకొకసారి అయితే చూపిస్తున్నాను నేను అట్లా అన్నమాట. జీజే పాలిష్ అండి, నైట్ టైం మాత్రం వచ్చేసేసి బ్రైడల్కి మంచి లుక్ అయితే ఇస్తుంది ఈ జీజే పాలిష్ మాత్రం. ఒక్కసారి నైట్ టైం అయితే మాత్రం వచ్చేసి బ్రైడల్స్ ఎవరైనా ఈ మోడల్ని పెట్టుకున్నారంటే మాత్రం మెరిసిపోవాల్సింది, అంత మంచి లుక్లో అయితే వస్తుంది. ఈ బ్రైడల్ సెట్ అనే కాదు, జీజే పాలిష్లో వచ్చే బ్రైడల్స్ సెట్స్ వచ్చేసేసి డే టైం కంటే నైట్ టైమే సూపర్గా అయితే ఉంటాయి. అండ్ ఇది చోక్ ఇదన్నమాట. వేరీ చూసారంటే ఇయర్ రింగ్స్ అండ్ మాంకా. మీకు నెక్స్ట్ వడ్డానం కూడా అయితే ఉంది, వడ్డానం కూడా చూపిస్తాను చూడండి, ఎంత హెవీలో ఉందో మీరే చూస్తారు. ఇట్లాంటి సెట్స్ వచ్చేసేసి ఆల్మోస్ట్ వచ్చేసేసి రెంటల్ పర్పస్ అయితే ఎవరు ఇవ్వరు. ఎందుకంటే వీటికి ఒక్కసారి పాలిష్ అనేది పూర్తిగా పోయింది అంటే జీజే పాలిష్ తర్వాత వచ్చేసేసి దీన్ని బయట పాలిష్ చేయించడం చాలా కష్టం, ఇంకా అనేది ఆశలు వదిలేసుకోవాల్సిందేను. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇదండి వడ్డానం. ఇది వడ్డానం అయితే మాత్రం వచ్చేసేసి నేను బయటకు తీసే చూపిస్తాను అండి, కవర్లో కాకుండా. ఇదిగోండి ఇది వడ్డానం ఇలా అయితే ఉంటుంది. ఇక్కడ ఎక్స్ట్రా ఫిట్టింగ్ కోసం వచ్చేసేసి మొత్తం అంతా గోల్డ్ పాలిష్లో అయితే ఇక్కడ ఎక్స్ట్రా ప్లెయిన్ స్టే చైన్ ఉంటుంది, ప్లెయిన్గా ఉంటుంది. And green and pink combinations అండి. ఇది మాత్రం వచ్చేసేసి వడ్డానానికి ఇలా ఉంటుంది. ఈ బ్రైడల్ సెట్ వచ్చేసేసి మీలో ఎంతమందికి నచ్చింది? మిడిల్ పార్ట్ అయితే ఇది, అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసేసి పాలిష్ యాజ్ యూజువల్ అనమాట, గోల్డ్ పాలిష్లోనైతే వస్తుంది. సో ఇప్పుడైతే నేను దీన్ని ఇట్లా దగ్గర పెట్టి చూపిస్తున్నాను చూడండి, ఇట్లా అయితే ఉంటుంది ఇది. ఇట్లా అయితే మీరు పెట్టుకుంటే మాత్రం వచ్చేసేసి బ్రైడల్స్ ఎవరైనా కానీ లుక్ అదిరిపోయే లుక్ అయితే వచ్చేస్తుంది మీకు, అంత బాగుంటుంది ఈ బ్రైడల్ సెట్. బెస్ట్ మోడల్స్ అండి జీజే పాలిష్లో బ్రైడల్స్కి చాలా చాలా బాగుండే మోడల్ అన్నమాట ఇది. మీకు ఎవరికైనా కావాలి అనుకున్నా కూడా అయితే బుక్ చేసుకోవచ్చు. ఇదైతే బ్రైడల్ సెట్ అలా అయితే వస్తుంది. ఇంకా దీనికి వచ్చేసేసి జడ బిళ్ళలు ఇంక ఇట్లాంటివి ఏమన్నా వస్తాయా అంటే మాటి ఏమి రావండి. సింపుల్గా వచ్చేసేసి నైట్ టైం అయితే బాగా సూట్ అవుతుంది ఈ మోడల్. క్లియర్గా కనిపించిందని అనుకుంటున్నాను. ఈ బ్రైడల్ సెట్ కానీ నచ్చితే మాత్రం వచ్చేసేసి తప్పకుండా అయితే ఒక లైక్ అనేది చేయండి. బ్యూటీ పార్లర్ మొత్తం అంతా క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే నుంచి అయితే మాత్రం మన లైవ్స్ అన్నీ మన పార్లర్లోనే అయితే పెట్టుకుందాము. పార్లర్ ఎవరైనా విజిట్ చేయాలి అంటే R Beauty Zone and imitation jewellery అని మీరు గూగుల్ మ్యాప్స్లో కొట్టారంటే ధనలక్ష్మీపురంలో అయితే ఉంటుంది, నెల్లూరులో. డైరెక్ట్గా అయితే మీరు అక్కడికైతే వచ్చేయచ్చు. జస్ట్ నెల్లూరు నుంచి వచ్చేసేసి ఆటో అయితే ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పడుతుంది. లేదు మీరు ఏదైనా వెహికల్లో వస్తే ఇంకా తొందరగా అయితే వచ్చేస్తారనమాట. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో అయితే జిమ్ ఉంటుంది, the second ఫ్లోర్లో అది ఉంటుంది. కిందంతా సూపర్ మార్కెట్లు అయితే ఉంటాయి. సో విజిట్ చేయాలి అనుకుంటే ఫాస్ట్గా అయితే నెక్స్ట్ మండే అండి, ఇంకా జస్ట్ ఓన్లీ వచ్చేసేసి టూ డేస్ తర్వాత మీరైతే వచ్చి విజిట్ చేసి మీకు ఏం కావాలో వచ్చేసేసి అవన్నీ అయితే తీసుకొని అయితే వెళ్ళిపోవచ్చు. లేడీస్కి మాత్రమేనండి ఇది వన్ స్టాప్ డెస్టినేషన్. అండ్ ఒకవేళ వచ్చేసేసి మీరు కావాలి అని అనుకున్న మోడల్స్ మీరు ఫోన్లో సెలెక్ట్ చేసుకున్నప్పుడు వీడియోస్లో వచ్చేదైనా లేదైనా లేకపోతే వచ్చేసి షార్ట్స్లో అయినా తీసుకొని వచ్చి మాకు ఈ మోడల్ కావాలి మేడం అని అంటే మాత్రం వచ్చేసేసి మీరు వచ్చేసేసి ఆ మోడల్ని నాకు ఒకసారి వాట్సాప్లో సెండ్ చేశారంటే మీకు మ్యాక్సిమం వచ్చేసేసి వన్ వీక్లో వచ్చి మీ ఇంటికి అయితే మీకు రిసీవ్ అయిపోతుంది. అలా కూడా అయితే పంపిస్తాం. ఎందుకంటే వచ్చేసి ఆల్వేస్ అన్ని మోడల్స్ అనేవి ఆల్వేస్ అయితే ఉంటాయి అని అయితే చెప్పలేం కదా, సో అందుకనే చెప్తున్నాను. సో ఇది ఇవాళ స్మాల్ లైవ్. యాక్చువల్గా చెప్పాలంటేను చాలా స్మాల్గా అయితే పెట్టాను లైవ్ని, జస్ట్ క్లారిటీ ఇద్దాము ఈ బ్రైడల్ సెట్ గురించి. చాలామంది వచ్చేసి ఇది జీజే పాలిషా లేదంటే సిల్వర్ పాలిషా అనే డౌట్ వచ్చిందనమాట కొంతమందికి. సో అందుకు మాత్రమేను ఇది జీజే పాలిషేనండి, ఇది సిల్వర్ పాలిష్ అయితే కాదు. జీజే పాలిష్లో బ్రైడల్ సెట్స్ అండి ఇవి. ఇది ఓన్లీ రెంటల్ పర్పస్ మాత్రమేను, బయింగ్ పర్పస్ అయితే కాదు. మనకు వచ్చేసేసి ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకి అమౌంట్ వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ అయితే తగ్గించే తీసుకుంటాము. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా బుక్ చేసుకోవచ్చు. మీలో ఎవరైనా నెల్లూరు వాళ్ళు ఉంటే మాత్రం వచ్చేసేసి కింద కమెంట్ చేయండి. నెల్లూరుకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ మిగతా ఎక్కడికైనా కూడాను షిప్పింగ్ అనేది మీ డెస్టినేషన్ బట్టి అయితే ఉంటుంది. మ్యాక్సిమం వచ్చేసేసి మీకు రీచ్ అవ్వడానికి వన్ వీక్ దాకా టైం అయితే పడుతుంది. సో ఇంకా మీరు దగ్గరలో ఉంటే మాత్రం వచ్చేసేసి వన్ ఆర్ టూ డేస్లో అయితే వచ్చేస్తుంది. సో ఆల్మోస్ట్ చిత్తూరు అని అంటే మాత్రం వచ్చేసేసి దగ్గరే కాబట్టి వాళ్ళకైతే త్వరగానే వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరైనా జ్యువెలరీస్, నిన్న వచ్చేసేసి నేను బ్యాంగిల్స్ అవి చూపించాను కదా అండి, బ్యాంగిల్స్కి అయితే వచ్చేసేసి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఆల్మోస్ట్ చాలా వరకు అయితే అందరూ బుక్ చేసుకున్నారు. ఇంకా ఒక టూ సెట్స్ ఏమో ఉన్నాయి అంతేను. ఇయర్ రింగ్స్ కూడా అంతేనండి. ఇయర్ రింగ్స్ వచ్చేసేసి ఒక త్రీ సెట్స్ తీసుకున్నారు, మిగతా సెట్స్ అయితే ఉన్నాయి. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే ఎస్టర్డే లైవ్ అయితే చూడండి. లైవ్లో వచ్చేసేసి మీకు విత్ ప్రైజెస్తో సహా అయితే చెప్పాను నేను.
టూ ఫోర్ టూ సిక్స్ అయితే ఉన్నాయండి bangles sizes. One gram gold అండి, ప్యూర్ వన్ గ్రామ్ గోల్డ్తో అయితే పాలిష్ సూపర్ లుక్తో అయితే ఉంటాయి. ఎస్టర్డే లైవ్ చూసిన వాళ్ళకైతే అర్థమై ఉంటుంది. మీలో ఎవరైనా ఎస్టర్డే లైవ్ చూడకపోతే మీరు మన ఛానల్లోకి వెళ్ళైతే చూడొచ్చు, ఎస్టర్డే లైవ్లో నేను ఎలాంటి మోడల్స్ చూపించానని. చాలామంది మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ లైవ్కి అయితే రావట్లేదండి. ఎవ్రీడే లైవ్ అయితే ఉంటుంది, లైవ్కి రావడానికి అయితే ట్రై చేయండి. ఇది ఇవాళ లైవ్ అండి. సో నెక్స్ట్ లైవ్లో అయితే మీకు ఇంకొన్ని మోడల్స్ అయితే చూపిస్తాను. ఆ మోడల్స్ చూపించకంటే ముందు మీకు ఒకసారి మన పార్లర్ ఎలా ఉందో మొత్తం అంతా అడ్జస్ట్ చేసేసారు. బట్ ఓన్లీ కింద ఫ్లోర్ మాత్రం క్లీన్ చేయాలి. అది క్లీన్ చేసేసిన తర్వాత అయితే మీకు క్లియర్గా చూపిస్తాను నేను. మన పార్లర్ వచ్చేసేసి మొత్తం అంతా పెట్టేసిన తర్వాత ఎట్లా ఉంది అన్నదాన్ని అయితే మీకు క్లియర్ కట్గా అయితే చూపించేస్తాను. బ్రైడల్ సెట్ మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి. దీని లుక్ మీకు ఎలా అనిపించింది? ఈ బ్రైడల్ సెట్ నచ్చితే మాత్రం తప్పకుండా అయితే ఒక లైక్ అనేది ప్లేస్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. కొత్త వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్టింగ్గా ఉండండి. Online and offline both services అయితే ఉన్నాయండి. బ్రైడల్ మేకప్స్ కూడా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకి బ్రైడల్ మేకప్స్లో కొంత కన్సెషన్ అనేది ఉంటుంది. ఈ బ్రైడల్ సెట్ మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం వచ్చేసేసి నచ్చింది అని కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన వాళ్ళు లైవ్కి రాకుండా ఉంటే డైలీ అయితే మన లైవ్ని అయితే ఫాలో అవ్వండి. డైలీ మన కస్టమర్స్ని కూడా అయితే లైవ్లో చూపించేదాన్ని ట్రై చేస్తాను మనం సర్వీస్ చేస్తూ ఉన్నప్పుడు. లైవ్ని maximum ten members fifteen members కంటే ఎక్కువ చూడడం లేదు. గివ్ అవేస్ అయితే మీరే వద్దన్నారండి, అందుకనే వచ్చేసేసి గివ్ అవేస్ అనేది పెట్టట్లేదు.
జస్ట్ ఈ బ్రైడల్ సెట్ వచ్చేసి క్లారిటీగా చూపిద్దామని లైవ్ అయితే పెట్టాను. సో క్లారిటీగా చూపించానని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ లేదంటే వచ్చేసేసి మన బ్యూటిఫుల్ పార్లర్ వ్యూతో అయితే నెక్స్ట్ లైవ్ అనేది స్టార్ట్ చేద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి లైవ్. ఈ బ్యూటిఫుల్ బ్రైడల్ సెట్ మీరు ఎవరైనా బుక్ చేసుకోవాలి అనుకుంటే double seven eight zero seven two eight two five zero అనే నెంబర్కి అయితే మీరు వాట్సాప్ అయితే చేశారంటే మీరు వాట్సాప్లో కూడా అయితే బుక్ చేసుకోవచ్చు. మేడం ఒరిజినల్ ఒరిజినల్ కాదండి, ఇది జీజే పాలిష్ అండి, ఇది గోల్డ్ కాదండి, జీజే పాలిష్ అండి. రియల్ గోల్డ్ అనుకుంటున్నారా ఏంటి? ఇది జీజే పాలిష్ అండి. వన్ గ్రామ్ గోల్డ్లో వచ్చేసేసి అండ్ ఇమిటేషన్ జ్యువెలరీ ఏదైనా అనుకోండి మీరు, దాంట్లో వచ్చేసి ఇది జీజే పాలిష్ బ్రైడల్ సెట్ అండి. ఇది బ్రైడల్ సెట్, ఇది రెంట్ కండి. ఇది ఇచ్చేది మాత్రం వచ్చేసేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా అయితే పడుతుందండి. ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకైతే ఒక ఫైవ్ హండ్రెడ్ అయితే తగ్గుతుంది. ఇంకా ఎవరికైనా కూడా ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద కమెంట్స్లో అడగండి, తప్పకుండా నేను మీకైతే ఆన్సర్ చేస్తాను. మన వాళ్ళు చాలామంది లైవ్ అయితే మిస్ అవుతున్నారు. ఫాస్ట్గా అయితే లైవ్లోకి వచ్చేసేయండి. ఈ సెట్ ఎంతమందికి నచ్చిందో కింద కమెంట్ చేయండి. ఈ సెట్ మీకు ఎలా అనిపించింది? కొత్త వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో వచ్చేసేసి చాలామంది అయితే లైవ్లోకి అయితే రావట్లేదు. ఫాస్ట్గా అయితే లైవ్లోకి వచ్చేసేయండి అందరు.
బ్యూటిఫుల్ బ్రైడల్ సెట్ అండి. ఇంత తక్కువ ప్రైస్కి బ్రైడల్ సెట్స్ అయితే మన దగ్గర మాత్రమే అయితే అవైలబుల్ అండి. ఇంకా ఎవ్వరు కూడాను మ్యాక్సిమం ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండే అట్లా తీసుకుంటారు బ్రైడల్ సెట్స్కి. సో మనం మాత్రమే వచ్చేసేసి తక్కువ ప్రైస్లో బ్రైడల్ సెట్స్ అయితే పెట్టాము. Around five to six sets అయితే ఉన్నాయి. జీజే పాలిష్లో కొన్ని, అట్లాగే వచ్చేసేసి వన్ గ్రామ్ గోల్డ్ పాలిష్లో కొన్ని ఉన్నాయి, అట్లాగే ఇంకా మైక్రో గోల్డ్ పాలిష్లో వచ్చేసేసి డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి. బ్రైడల్ సెట్ నచ్చితే తప్పకుండా అయితే లైక్ అనేది ప్లేస్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, టుడే లైవ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. సో ఈ బ్రైడల్ సెట్ చూపించాలి అనుకున్నాను, చూపించేసేసాను. బట్ రేపు వచ్చేసేసి మ్యాక్సిమం పార్లర్ అంతా క్లీన్ చేసేసి చేసేయడానికి ట్రై చేస్తాను. రేపు అన్నీ అడ్జస్ట్ చేసేసి రేపు ఇంకొక లైవ్ అనేది పెడతాను. అంటిల్ then అంతవరకు అయితే మన షార్ట్ వీడియోస్ వస్తూ ఉంటాయి. మీరు చూసేసి వీడియోస్ని అయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే మన వీడియోస్ అయితే చూడండి. Thanks for watch. Take care. See you again in next video. Bye.